హాయ్ అండి అందరికీ. మీకు ఇప్పుడు ఒక కూర గురించి పరిచయం చేస్తాను. దీన్ని పాయల కూర అంటారు. ఇది పల్లెటూర్లలోని పొలాలలో మాత్రమే దొరుకుతుంది. ఇది ఎక్కువగా పల్లెటూరు ప్రజలకు సుపరిచితమే. అయితే సిటీలో ఉండే వాళ్ళు దీన్ని పల్లెటూరు నుండి సిటీలో తీసుకెళ్ళి చాలామంది అమ్ముతుంటారు. కానీ ఇక్కడ స్వయంగా ఏ ఖర్చు లేకుండా మనం తీసుకోవచ్చు. దీంట్లో పీచు పదార్థం, ఒమేగా త్రీ ఫ్యాటీ ఆమ్లాలు, విటమిన్ ఏ, విటమిన్ బి, పీచు పదార్థాలు, ఐరన్, పొటాషియం, కాల్షియం పుష్కలంగా ఉంటాయి. అందువల్ల వీటిని ఎక్కువగా తినడం వల్ల కంటికి ఆరోగ్యమని పెద్దలు చెబుతారు. ఈ కూర ఎంతో రుచిగా ఉంటుంది. ఎటువంటి మందులతో కాకుండా ప్రకృతి సహజంగా వచ్చే ఈ పాయల కూర వల్ల శరీరం ఎంతో ఆరోగ్యంగా ఉంటుందని వైద్యులు అంటున్నారు. దీనిలో జింక్ అధికంగా ఉండడం వల్ల ఫ్రీ రాడికల్స్ మీద పోరాటం చేస్తుంది. కాల్షియం, పొటాషియం అధికంగా ఉండడం వల్ల ఎముకలు దృఢంగా ఉండేలాగా చేస్తుంది. నాడీ వ్యవస్థ పనితీరు మెరుగుపడుతుంది. విటమిన్ ఏ ఎక్కువగా ఉండడం వల్ల కంటి సమస్యలు రాకుండా కాపాడుతుందట. క్యాలరీలు ఎక్కువగా ఉండడం, పీచు పదార్థం ఎక్కువగా ఉండడం వల్ల జీర్ణక్రియ బాగుంటుందని వైద్యులు చెబుతున్నారు. ఇంకేంటి ఫ్రెండ్స్, మీకు కూడా అందుబాటులో ఉండేవాళ్ళు పంట చేనులోకి వెళ్ళి వీటిని కోసుకొచ్చుకొని తినండి. లేకపోతే సిటీలో ఉండేవాళ్ళు కొనుక్కొని మరీ వండుకొని తినండి.
చూడండి ఈ ఆకు ఎంత తాజాగా ఉందో. సిటీలో కూడా దీన్ని అమ్ముతారు. పల్లెటూరు నుండి ఎక్స్పోర్ట్ చేసి సిటీలో అమ్ముతారు. కాకపోతే అక్కడ ఇంత తాజాగా కనిపించదు. ఇక్కడ నుంచి అక్కడికి వచ్చేసరికి సగం వాడిపోతుంది. ఇది ఇంత ఫ్రెష్ ఆకు కేవలం పల్లెటూరులోనే దొరుకుతుంది. ఏది ఏమైనప్పటికీ సీజనల్గా దొరికే ఆకుకూరని తినండి ఫ్రెండ్స్. ఎందుకంటే ప్రకృతి పరంగా లభించే వీటికి మనం ఎక్కువ ఖర్చు చేయాల్సింది లేదు. ప్లస్ ఆరోగ్యవంతమైనవి కూడా.